ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూసిన అనంతపురం జిల్లా ధర్మవరంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ టీడీపీ నేతల మధ్య ఘర్షణ జరిగింది. ఇక టీడీపీ నాయకులపై వైసీపీ వర్గీయుల దాడికి పాల్పడ్డారు. రేపు బీజేపీలో పలువురు వైసీపీ నేతలు చేరుతూ ఉండడంతో ఫ్లెక్సీలు కట్టే విషయంలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. టీడీపీ నేతల వాహనాలపై వైసీపీ వర్గీయులు దాడి చేశారు. ఇక పలువురు టీడీపీ కార్యకర్తలు గాయాలయ్యాయి. ఇక టీడీపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అనంతపురం జిల్లా ధర్మవరంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ టీడీపీ నేతల మధ్య ఘర్షణ జరిగింది. టీడీపీ నాయకులపై వైసీపీ వర్గీయుల దాడికి పాల్పడ్డారు. ఇక రేపు బీజేపీలో పలువురు వైసీపీ నేతలు చేరుతూ ఉండడంతో ఫ్లెక్సీలు కట్టే విషయంలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇక టీడీపీ నేతల వాహనాలపై వైసీపీ వర్గీయులు దాడి చేశారు. ఇక పలువురు టీడీపీ కార్యకర్తలు గాయాలయ్యాయి. టీడీపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ అనంతపురం నుంచి మా ప్రతినిధి రామాంజనేయులు ఫోన్ ద్వారా పూర్తి డీటెయిల్స్ అందిస్తారు. రైట్ రామాంజనేయులు.
ధర్మవరం పట్టణంలోని పదకొండవ వార్డులో ఈ గొడవ చోటు చేసుకుంది. ప్రధానంగా వీరు ఈ గొడవకి పాల్పడినటువంటి ఈ ఈ ఇద్దరు, ఈ రెండు వర్గాలకు సంబంధించినటువంటి ఇద్దరు కూడా ఆ గతంలో టీడీపీలోనే ఉండేవారు. ఒక సైటు విషయంలో మాత్రము అప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ, ఇద్దరి మధ్య ఒక గొడవ జరిగింది. అయితే అప్పటి ఎమ్మెల్యే కేతిరెడ్డితో గొడవ రావడంతో ఆ సైట్ ని దక్కించుకునే విషయంలోనే వైసీపీలోకి టీడీపీలో ఉన్నటువంటి జమీరు అప్పుడు వైసీపీలోకి చేరారు. మరి ఇప్పుడు ప్రభుత్వము మారిన తర్వాత ఆయన మీద ప్రస్తుతము బాగా సైట్ విషయంలో ప్రెజర్ రావడంతో ఇప్పుడు మళ్ళీ తిరిగి వైసీపీలో నుంచి ఇప్పుడు మరి తిరిగి బీజేపీలోకి జాయిన్ అయ్యేందుకు ప్రస్తుతం ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. రేపు బీజేపీలోకి చేరాలని చెప్పేసి ఆ ఏర్పాట్లు చేసుకునే క్రమంలో ధర్మవరం పట్టణంలో మొత్తం ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ విషయంలో అదే వార్డులో ఉన్నటువంటి ఇద్దరి మధ్య బాగా గొడవ జరిగింది. టీడీపీ వైసీపీ నాయకులకు సంబంధించి ఆ సైటు విషయంలో మరి నువ్వు ఇక్కడ వైస్ బీజేపీలోకి చేరొద్దు అంటూ కూడా ఇప్పుడు ప్రస్తుతం టీడీపీలో ఉన్న కొంతమంది ఆ ప్రయత్నం చేశారు. అయితే ఆయన ఎన్నుకోకుండా రేపు బీజేపీలోకి చేరుతున్న క్రమంలో ఫ్లెక్సీలు కట్టే విషయంలో కూడా ఈ గొడవ జరిగింది. మరి టీడీపీకి సంబంధించినటువంటి నాయకుల వాహనాల మీద దాడి చేశారు. వాహనంలో వెళ్తున్నటువంటి నాయకుల్ని కిందికి దింపి వారి మీద రాడ్లతో దాడి చేశారు. ఆ సుమారు ఈ దింగులో ఒక నలుగురు వరకు టీడీపీ నాయకులు తీవ్రంగా గాయపడ్డారు. మూడు వాహనాల మీద పూర్తిగా అద్దాలన్నీ కూడా ధ్వంసం చేశారు. ప్రస్తుతం ఆ వాహనాలు ధర్మవరం పట్టణం పోలీస్ స్టేషన్ లో ఆ పోలీసులు స్టేషన్ లో ఉంచారు. మరి ప్రస్తుతం ఈ ఇరువురు వర్గాలకు సంబంధించి దాడికి పాల్పడినటువంటి వారిని
అయితే టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోలీసులకు కూడా ఫిర్యాదు చేసినట్లుగా తెలుస్తుంది. మరి పోలీసులు వారిని ఎవరినైనా అదుపులోకి తీసుకోవడం జరిగిందా?
అదే ప్రస్తుతం ఇప్పుడు పోలీసులు ఒక ఇరు వర్గాలకు సంబంధించినటువంటి కొంతమందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రధానంగా దాడి చేసిన వారు ఆ పారిపోయినట్టుగా తెలుస్తుంది. అయితే ఎవరు ఎవరి మీద దాడి జరిగిందనే దాని మీద పోలీస్ స్టేషన్ లో ప్రస్తుతం పోలీసులు విచారిస్తున్నారు. క్షుణ్ణంగా విచారించిన తర్వాత ఇరు వర్గాల మీద ఆ పోలీసు ఫిర్యాదులు తీసుకొని కేసు నమోదు చేస్తామని చెప్పేసి పోలీసులు తెలియజేస్తున్నారు. ఏదేమైనా ఇప్పుడు ఈ గొడవ ప్రస్తుతం రేపు సమావేశం జరిగేటువంటి క్రమంలో ఇలా రకంగా గొడవ పడడము మరి రేపు సమావేశం జరుగుతుందా లేదా అనేది కూడా సందిగ్ధంగా ఉంది. మరి ప్రస్తుతం పోలీసులు వీరి మీద ఏమి యాక్షన్ తీసుకుంటారు అనేది చూడాల్సి ఉంది.
Right, thank you Ramanjaneyulu.